Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సరైన సమయంలో జగన్‌కు ఊహించని అస్త్రం ఇచ్చిన చంద్రబాబు. ఏపీలో వైసీపీ 5 ఏళ్ల పాలన తరువాత జనం ఇచ్చిన భారీ మెజారిటీతో అధికారం చేపట్టిన కూటమి సర్కార్ అంచనాలకు తగినట్లుగా రాణించలేకపోతుందన్న ఫీడ్బ్యాక్ ఎలాగో ఉంది. ఇలాంటి పరిస్థితులలో సీఎం చంద్రబాబు తాజాగా చేసిన ఓ ప్రకటన గత ఎన్నికల తరువాత పూర్తిగా కుదేలైన విపక్ష వైసీపీకి వరంగా మారబోతోంది. ముఖ్యంగా గత ఎన్నికల తరువాత మొక్కుబడిగా పోరాటాలు చేస్తూ జనంలోకి వెళ్లేందుకు ఆలోచిస్తున్న జగన్ను తట్టి లేపేలా ఉంది. రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కూటమి పార్టీలకు ఎన్నో హామీలు ఉన్నాయి. వీటిలో సూపర్ 6 హామీలతో పాటు మేనిఫెస్టోలో చెప్పిన పలు అంశాలున్నాయి. అయితే ఎన్నికల హామీలు నిలబెట్టుకోవడంలో పూర్ రికార్డు ఉన్న చంద్రబాబు ఇప్పుడు మరోసారి you turn కాని you turn తీసుకున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని గణాంకాలతో జనం ముందుకు వచ్చారు. శరీరం ఆరోగ్యంగా లేకపోతే తగిన వైద్యం చేయాల్సిందే అంటూ కథలు చెప్పడం మొదలుపెట్టేశారు. అయితే గత ఎన్నికల సమయంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇలా ఉందని చంద్రబాబుకు తెలియదా అంటే తెలుసు. అయినా భారీ ఎత్తున హామీలు ఇచ్చేశారు. అయితే చంద్రబాబు హామీల అమలు రికార్డుపై క్లారిటీ ఉన్నా అప్పట్లో జగన్కు మరో అవకాశం ఇవ్వొద్దని భావించిన జనం కూటమికి జై కొట్టేశారు. దీంతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు సంక్షేమ పథకాలలో పెన్షన్ల పెంపు హామీని మాత్రమే నిలబెట్టుకున్నారు. మిగతా హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. ఇదిగో అదిగో అంటూ వస్తున్న చంద్రబాబు ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు. ఆర్థిక పరిస్థితి బాగుపడ్డాక పథకాలు అమలు చేస్తామని చెప్పేశారు. మరోవైపు రాష్ట్రంలో గత ఎన్నికలలో ఓటమి పాలయ్యాక సైలెంట్గా ఉంటున్న ys jagan తాజాగా ప్రభుత్వం విద్యుత్ ఛార్జీల పెంపు వంటి ప్రజా వ్యతిరేక చర్యలకు పాల్పడుతోందని నిరసనలకు పిలుపునిచ్చారు. రైతు భరోసా, ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు అమలు కావడం లేదంటూ మరో 2 నిరసనలకు పిలుపునిచ్చారు. అయితే వీటిలో వైసీపీ నేతలు, శ్రేణులు పాల్గొన్నా జగన్ మాత్రం దూరంగా ఉండిపోయారు. ఇప్పుడు పథకాల అమలు వాయిదా రూపంలో ప్రభుత్వం మరో భారీ అస్త్రం జగన్ చేతికిచ్చింది. ఇంకా చెప్పాలంటే విపక్షంగా జనంలో ఉండాల్సిన జగన్ ఇంటిలోనే ఉండిపోతే ఎలా పోరాడాలి అని గుర్తు చేసింది.